హాయ్ ఫ్రెండ్స్, Sai Satcharitra పదవ అధ్యాయంలో ఇంకొక విషయం గురించి చెప్పుకుందాం. అది ఏమిటంటే నానావళి. షిరిడీలో విచిత్ర పురుషుడు ఒకడు ఉండేవాడు. అతని పేరు నానావళి. అతడు బాబా విషయాలను పనులను చక్కబెట్టుచుండేవాడు. ఒకనాడు అతను బాబా వద్దకు పోయి బాబాని గద్దె దిగమని, గద్దె నుండి లే లేవవలసిందని, దానిపై తాను కూర్చుంటానని తనకు బుద్ధి పుట్టిందని అన్నాడు. వెంటనే బాబా లేచి గద్దె ఖాళీ చేశారు. నానావళి దానిపై కొంతసేపు కూర్చుని లేచి బాబాను తిరిగి కూర్చోమన్నారు. బాబా తన గద్దెపై మళ్ళీ కూర్చున్నారు. నానావళి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. తన గద్దె మీద నుండి దిగిపోమ్మని అనినను దానిపై ఇంకొకరు కూర్చున్న బాబా ఎట్టి అసంతుష్టి వెలిబుచ్చలేదు. బాబాను నానావళి ఎంతగానో ప్రేమించువాడనిన అతడు బాబా మహాసమాధి చెందిన పదమూడవ నాడు దేహత్యాగము చేశాడు. ఇదండి Sai Satcharitra పదవ అధ్యాయంలో నానావళి గురించి చెప్పబడిన వాక్యాలు. అయితే ఫ్రెండ్స్, Sai Satcharitra అలాగే లలితా సహస్రనామాల తాలూకా భావము ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చిన్న చిన్న వీడియోసే చేస్తాను, లెంగ్త్ వీడియోస్ ఏమీ చేయను. కాబట్టి ప్లీజ్ మీరు నాకు ఎంకరేజ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి అలాగే నా వీడియోస్ కొంచెం చూడండి. ఎంత ఎక్కువ టైం చేయను, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వీడియో చేస్తాను. మీరు ఈ విధంగా నాకు ఎంకరేజ్ చేస్తే సాయి యొక్క తత్వము, సాయి విషయాలు, సాయిని ఏ విధంగా పూజించాలి, భగవంతుని ఏ విధంగా ధ్యానం చేయాలి, ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా మీతో నేను వీడియోస్ రూపంలో పంచుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends.